ఖమ్మంలో ఎవరు గెలుస్తారు? తుమ్మల గెలుస్తాడా? పువ్వాడ గెలుస్తారా? రాజకీయంగా డక్కా మక్కీలు తిన్న తుమ్మల నాగేశ్వరరావు చివరాఖరుకు కాంగ్రెస్ నుంచి బరిలో దిగితే రాజకీయ అస్తిత్వం కోసం ఎన్నో వ్యయప్రయాసాలకు గురై బీఆర్ఎస్లో సెటిల్ అయ్యారు పువ్వాడ అజయ్. ఇద్దరు నేతలు హోరాహోరీ ఢీకొంటుంటే ఖమ్మం జిల్లాలో రాజకీయం రంకెలు వేస్తోంది. నువ్వు తుమ్మలకేస్తావా, పువ్వాడకేస్తావా అంటూ ఒకరిని ఒకరు చెక్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీకి కీలకంగా ఉండే ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఆ పార్టీ రాజకీయ అస్త్ర సన్యాసం చేసిన తర్వాత ఆ పార్టీ మద్దతుదారులు, అభిమానులు ఎవరిని హక్కున చేర్చుకుంటారన్న దానిపై క్లారిటీ మిస్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి కమ్మ సామాజిక వర్గం మద్దతన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ ఖమ్మం జిల్లాలో సిచ్యువేషనల్ ఎలా ఉంటుందన్న దానిపై క్లారిటీ మిస్ అవుతుంది. పనిలో పనిగా అటు తుమ్మల, ఇటు పువ్వాడ ఇద్దరు కూడా టీడీపీ కార్యాలయాల చుట్టూ తిరిగి చంద్రబాబు మద్దతు తమకంటే తమకేనంటూ ప్రచారం జోరందుకుంటున్నారు. దీంతో ఓటరు మహాశయుడు ఎటువైపు మల్లతాడన్న దానిపై కన్ఫ్యూజన్ నెలకొంది. రెండు పార్టీల నేతలు తమ జెండాలతో పాటుగా పచ్చ జెండాను ధరించి ఓటు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. ఇక ఖమ్మం అసెంబ్లీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ మరోసారి పోటీ చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం కేసీఆర్ కేబినెట్లో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నారు. అజయ్ తండ్రి పువ్వాడ నాగేశ్వరరావు సిపిఐ కురువృద్ధుడు. గతంలో ఎమ్మెల్సీగా పార్టీ ముఖ్య నేతగా వ్యవహరించారు. అటు ఖమ్మం, ఇటు బాచుపల్లిలో మమతా మెడికల్ కాలేజీ నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున వ్యాపార లావాదేవీలు నిర్వహించి అజయ్ ఆర్థికంగా సంపన్నుడయ్యాడు. నియోజకవర్గం అభివృద్ధి చేస్తున్నారన్న భావనతో ఆయనకు నియోజకవర్గంలో మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక ప్రజలు సమస్యలు పరిష్కరిస్తారన్న భావనతో ఆయన పట్ల ప్రజల్లో సానుకూలత లభించేలా చేసింది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈయన రాజకీయంగా వ్యూహాలు పన్నడంలో దిట్ట. అయితే పాలన వ్యవహారాల్లో మితిమీరిన జోక్యంపై విమర్శలున్నాయి. అజయ్ ముఖ్య అనుచరులు సుడా చైర్మన్ బచ్చు విజయ్ కుమార్, రఘునాథపాలెం రైతు సమన్వయ కమిటీ కోఆర్డినేటర్ మందాడపు సుధాకర్, 6వ డివిజన్ కార్పొరేటర్ నాగండ్ల కోటేశ్వరరావు, ఖమ్మం పార్టీ అధ్యక్షుడు పగడాల నాగరాజు, 10వ డివిజన్ కార్పొరేటర్ చావా నారాయణ, 41వ డివిజన్ కార్పొరేటర్ కర్ణాటి కృష్ణ, 20వ డివిజన్ కార్పొరేటర్ భర్త బిక్కసాని జశ్వంత్, పొట్ల వీరేంద్ర తదితర నాయకులు భూ కబ్జాలకు పాల్పడడంతో పాటుగా సెటిల్మెంట్లు చేస్తూ ప్రభుత్వ అధికారులను మేనేజ్ చేస్తున్నారన్న భావన ఉంది. అయితే నియోజకవర్గంలో ముస్లింలు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ ఒక్క పదవి కూడా ఇవ్వలేదన్న భావన ఆ వర్గంలో ఎక్కువగా ఉంది.
పువ్వాడ అజయ్ తీరుపై మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎంపీ పొంగులేటి తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఇక రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, నామా నాగేశ్వరరావు, ఖమ్మం ఎంపీ ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ రావు నియోజకవర్గంలో ముఖ్యులుగా ఉన్నారు. ఇక కాంగ్రెస్ నుంచి మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక టీడీపీలో క్రియాశీలకంగా ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీపై పోరాడిన ఆయన చివరాఖరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఖమ్మం అసెంబ్లీ బరిలో దిగడం రాజకీయ వైచిత్రిగా చూడాల్సి ఉంటుంది. ఇక తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ తన తండ్రికి పార్టీ కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉంటారని ఒక మాట కూడా ఉంది. అయితే ఆర్థికంగా తిరుగులేని శక్తి తుమ్మల అని మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఖమ్మం జిల్లాలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రజలకు సంతృప్తిగా ఉంది. అయితే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సమయంలో పార్టీ కార్యకర్తలతో తుమ్మల డీల్ చేసిన విధానంతో పార్టీ మారినప్పటికీ ఆయనకు మద్దతిచ్చే వారి సంఖ్య కూడా పెరిగింది. జిల్లా వ్యాప్తంగా తుమ్మలకు అనుచరులు కూడా ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లోనూ అనుచరగణం ఉంది ఆయనకు. అయితే వ్యక్తిగతం ఎవరికీ లబ్ధి చేకూరుతుందన్న విమర్శ కూడా ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సమయంలో పార్టీ కార్యకర్తలతో తుమ్మల డీల్ చేసిన విధానంతో పార్టీ మారినప్పటికీ ఆయనకు మద్దతిచ్చే వారి సంఖ్య అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే జిల్లా వ్యాప్తంగా తుమ్మలకు అనుచరులు కూడా ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లోనూ అనుచరగణం ఉంది. అయితే వ్యక్తిగతం ఎవరికీ లబ్ధి చేకూర్చనన్న విమర్శ కూడా ఉంది. ప్రభుత్వ అధికారులతో మిస్బిహేవ్ చేస్తారన్న విమర్శ కూడా ఉంది. ఇక నియోజకవర్గంలో గ్రానైట్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు రాయల నాగేశ్వరరావు, రేణుకా చౌదరి కీలక పాత్ర పోషిస్తారు ఇక్కడ. ఇక జనసేన నుంచి రామకృష్ణ ఇక్కడ పోటీ చేస్తున్నారు. అయితే బీజేపీ జనసేన పొత్తులో భాగంగా రాష్ట్రంలో కేటాయించిన 8 సీట్లలో ఖమ్మం ఒకటి. ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో 1956 నుంచి ఇప్పటి వరకు బీసీ అభ్యర్థి గెలిచి అసెంబ్లీకి వెళ్లిన దాఖలాలు లేవని, అలాంటి అవకాశాన్ని ఇప్పుడు అంది వచ్చిందని ప్రచారాన్ని జనసేన అభ్యర్థి చేస్తున్నారు. ప్రత్యర్థులు పువ్వాడ అజయ్ కుమార్, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు ఒకటేనని, వాళ్ళలో ఎవరు గెలిచినా పరిస్థితులు మారవని జనసేన అభ్యర్థి ప్రచారం చేస్తున్నారు. అయితే ఖమ్మం నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ బూతులున్నాయి, ఎంతమంది ఓటర్లున్నారనేది ఒకసారి చూద్దాం. ఖమ్మం నియోజకవర్గంలో పోలింగ్ బూతులు 355 ఉండగా మొత్తం ఓటర్లు 3,15,726 మంది ఉన్నారు. సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే అటు ఖమ్మం నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం సుమారుగా 17% వరకు ఉంది. ముస్లింలు 12% వరకు ఉన్నారు. మున్నూరు కాపులు 8.5%, వైశ్యులు 7.5%కి పైగా ఉన్నారు. లంబాడాలు 7.5%, మంగలి 5%, మాల 5%, గొల్లలు 5% వరకు ఉన్నారు. ఇక బ్రాహ్మణులు సుమారుగా 5% వరకు ఉన్నారు. పద్మశాలీలు సైతం 4%కి కొంచెం తక్కువగా ఉన్నారు. ఇతరులు 20%కి పైగా ఉన్నారు. అయితే ఖమ్మం ఖిల్లాలో ఎవరి జెండా ఎగురుతుందనేది ఒక ఉత్కంఠగా నెలకొంది. ఓటింగ్ పూర్తయిన తర్వాత కూడా ఒక ఉత్కంఠని ఎదురు చూడాల్సి వస్తుందని చెప్పేసి కూడా తెలుస్తుంది.